మా ప్రేమ బర్త్డే వైబ్స్లో మనము సెకండ్ పార్ట్ చూడుస్తున్నాము.
जन्मदिन की शुभकामनाएं प्रेमा, கடவுள் உங்களை ஆசீர்வதிப்பார்.
స్టెల్లా వాళ్ళ ఇంటికాడికి వెళ్ళినాక సో మొత్తానికి మా ప్రేము డ్రెస్ చేంజ్ చేశాడు. చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. బట్ కానీ మొత్తానికి వాళ్ళ వదినమ్మ ఎలాగోలా వేసేసింది డ్రెస్సు. సో తర్వాత వచ్చేసి ప్రేమను రెడీ చేయడానికి మా వాళ్ళు కూడా డ్రెస్ చేంజ్ చేశారు ప్రేమకు. సో ఇది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. మొత్తానికి చాలా మా మిస్సెస్ అయితే ఎలాగైతే సెట్ చేస్తుందో అలా సెట్ చేశారు ఇక్కడ. అంటే ప్రేమను ఎలా చూడాలనుకున్నానో అలా చూశాను ఈ బర్త్డేలో. చాలా బాగా స్టిల్స్ ఇస్తుంది నా కూతురు. అమ్మో ఎక్సలెంట్ కదా. బర్త్డే బ్యాంగిల్స్ సెకండ్ అక్కడ మా ప్రేమ ఉడక హెల్ప్ చేస్తున్నాడు వాళ్ళ అక్క కోసము. అందరు కష్టపడ్డారు అనమాట ఆమె రెడీ చేయడానికే. నేనేమో వీడియోలో బిజీగా ఉన్నాను. మొత్తానికి మా ప్రేమమ్మకు ఇది చాలా మెమొరీఫుల్గా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ మమ్మీ లేకున్నా కానీ చాలా స్టైల్గా అందంగా రెడీ అయింది ఇక్కడ. ఇలాంటి బర్త్డేస్ చాలా జరుపుకోవాలనుకుంటున్నాను. సెకండ్ తన యొక్క లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ కావాలని నేను ఎంతో కోరుకుంటున్నాను.
బాక్స్లో
సో నిజంగా వావ్. ఏం చేస్తున్నారంటే వాళ్ళ మమ్మీకి వీడియో కాల్ చేసి చూపించాము. సో చాలా బ్యూటిఫుల్గా రెడీ చేశారు మా మమ్మీని. ప్రేమ హ్యాపీ బర్త్డే నాన్న. నిజంగా స్టిల్స్ కోసం అని చెప్పి అక్కడ స్టెల్లా, నిస్సి, సలోని, తర్వాత అక్కడున్న ప్లేస్ అంతా కూడా ప్రేమ కంట్రోల్లోకి తీసుకొచ్చేలా చేసినాము హడావిడి.
Happy birthday to you, Prema.
Vijay లేదనుకున్నాం కానీ విజయ్ వచ్చింది అలా. సో మొత్తానికి ఇక్కడ ప్రేమమ్మ మొత్తం విజయ లెక్కనే కనిపించింది నాకు. సో విజయ చిన్నగా ఇప్పుడు ఎలా ఉన్నదో నాకు తెలియదు కానీ ఇప్పుడైతే కనుక సేమ్ విజయ లెక్కనే కనిపించింది. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ ప్రతిదీ కూడా.
ఎనీవే బర్త్డే స్టార్ట్ అయింది. సో ప్రేమ బర్త్డే కొరకు ఈగర్గా వెయిట్ చేస్తున్న అందరికీ కూడా ఈ బర్త్డే అంకితం. మా మమ్మీని బ్లెస్ చేయండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Prema. Happy birthday to you. May God bless to you. May God bless to you.
May God bless dear Prema.
May God bless to you. Happy birthday to you. Happy birthday to Happy birthday to you.
తమ్ముడు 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 తమ్ముడికి తమ్ముడు పెట్టాలా? అక్కకు పెట్టాలా?
అక్క చెప్పి.
హ్యాపీ బర్త్డే ప్రేమో.
అక్క అక్క పెట్ట, అక్క పెట్టరా, అక్క పెట్టరా.
అక్క.
ఏం కాదు, కొంచెం నువ్వు పెట్టు ప్రేమ.
చిట్టి.
పెట్టు.
సరే సరే.
మా సలోని వదినమ్మకు, మా నిసి వదినమ్మకు, మా స్టెల్లా వదినమ్మకు. అయ్యో తిను వదిన నెట్ అంటుంది. తర్వాత కళాతత్తకు, కుమారత్తకు, తర్వాత దినేష్ బాబుకు. అయ్యి ఇర్సో ఎంతసేపు తింటావు? తర్వాత మా జేజీకి. పెట్టుకో జేజీ. తర్వాత డాడీతో ఒక స్టిల్ అట్ట దిగుదాం. సరే డాడీ కేక్ తిను. తర్వాత మమ్మీ తిను. ఇలా అన్నమాట. మొత్తానికైతే బర్త్డే గ్రాండ్.
తిరుగు, నగిలి నగిలి తిరుగు.
మా మమ్మీ ఇచ్చే స్టిల్స్కు, ఎక్స్ప్రెషన్స్కు అమ్మో ప్రేమ అంటే ఒక లవ్ సింబల్ అనేది ఎప్పుడు మా మమ్మీ అలా పెడుతుంటుంది. సో ఎందుకంటే నా పేరు అదని. చాలా బాగుంది మా మమ్మీ. తర్వాత ఇక్కడ ఓ రేంజ్లో వీళ్ళందరూ కూడా హ్యాపీ మూడ్లో ఉన్నారన్నమాట.
ఇది చాలా ఆనందకరమైన సంతోషమైన సమయం. మా మమ్మీ నిజంగా చాలా ఎంజాయ్ చేసింది. Once more happy birthday mummy.